దేవుడు శాసించాడు, ఈ అరుణాచలం పాటిస్తాడు అంటూ అరుణాచలం సినిమాలో రజనీకాంత్ చెప్పిన డైలాగ్ ఏదైతే ఉందో దాన్నే ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ trump భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతల నడుమ trump చెప్పాడు, మోదీ పాటిస్తాడు అంటూ ఆయన చెప్తున్నటువంటి నేపథ్యంలో నిజంగా అసలు ఆ trump ఆదేశాన్ని మోదీ పాటిస్తున్నారా అనేది మనం ఓవరాల్గా విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు rajesh appasani గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. trump ఆదేశిస్తే ఇప్పుడు మోదీ పాటిస్తున్నారా అంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు వాస్తవంగా అరుణాచలం సినిమాలో రజనీకాంత్ గారి డైలాగ్కి ఇప్పుడు జరుగుతున్న సిచ్యుయేషన్కి కొంత మార్పు ఉంది.
సార్
ఆ సినిమాలో అరుణాచలం చెప్తారు, దేవుడు శాసిస్తే ఈ అరుణాచలం పాటిస్తాడు అని చెప్పని.
అవును,
కానీ ఇక్కడ వచ్చేటప్పటికి trump ఆదేశిస్తే మోడీ పాటిస్తున్నట్టుగా మోడీ గారు చెప్పట్లా, trump చెప్తున్నాడు, నేను ఆదేశించాను, వాళ్ళిద్దరూ పాటించారు, ట్రేడ్ తోటి నేను బెదిరించాను, అంటే వ్యాపారం అనే అస్త్రంతో కొడితే ఆ రెండు దేశాలు ఇద్దరు కూడా చప్పబడిపోయారు అని చెప్పని చెప్తా ఉన్నాడు.
ఎగ్జాక్ట్లీ. ఆ రెండు దేశాల మధ్య అణుయుద్ధాన్ని నేను ఆపాను
మ మనకి వెనకటి రోజుల్లో మా ఊర్లో మేము చిన్నప్పుడు ఒక పాముల గురించి ఒక ప్రదర్శన ఇచ్చారు.
సార్.
విషముష్టి అని చెప్పని వేరు, పాము బుసలు కొడతా ఉన్న పాముకి ఆ వేరు ఇట్లా దగ్గర పెట్టంగానే పాము ఆ బుసలు గిసలన్నీ మానేసి చప్పబడిపోద్ది అనమాట, తన ఆవేశం మొత్తాన్ని తగ్గించుకుంటుంది.
ఓకే.
అట్లాగే ఇప్పుడు మీతో వ్యాపార సంబంధాలు కట్ చేసుకుంటాను అని చెప్పని trump బెదిరిస్తే భారతదేశం తన దేశంలో జరుగుతూ ఉన్న ఉగ్రదాడుల్ని, క్రాస్ బార్డర్ టెర్రరిజాన్ని, దశాబ్దాల తరబడి భారతదేశంలో శాంతి భద్రతలు కలిగిస్తున్న విఘాతాన్ని, దీని మొత్తాన్ని మర్చిపోయి వాణిజ్యం కోసం అమెరికాకి అమెరికా ఇచ్చిన ఆదేశాలకి దాసోహం ఉంది అని చెప్పని అమెరికన్ ప్రెసిడెంటు ఆ విధంగా ప్రకటించుకోవటం అనేది ఆయనకి ఫారిన్ పాలసీ పట్ల, ఎక్స్టర్నల్ అఫైర్స్ పట్ల ఉన్న ఇమ్మెచ్యూరిటీకి నిదర్శనంగానే భావించాలి.
ఓకే.
ఎందుకంటే వాళ్ళ భారతదేశం అయినా పాకిస్తాన్ అయినా, పాకిస్తాన్ కంటే వాళ్ళ ఆర్థిక స్థితిగతులు, అమెరికా మీదో ఇంకో దేశం మీదో వాళ్ళు ఆధారపడి ఉన్న తీరు నేపథ్యంలో సెల్ఫ్ సస్టైనబిలిటీ, సెల్ఫ్ సఫిషియన్సీ లేని నేపథ్యంలో పాకిస్తాన్ ఒకవేళ ఆధారపడింది, వాళ్ళ ఆదేశాలు పాటించిందంటే అర్థం ఉంది అక్కడ.
సార్.
కానీ భారతదేశం అమెరికాకో ఇంకొకరికి ఇంకొకరికో దాసోహం అనాల్సిన స్థితిలో భారతదేశం ఏ స్టేజ్లో కూడా లేదు.
పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధ సమయంలోనే ఆ రోజుల్లో నాటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారిని ఆదేశించాలి అని చూసిన నాటి అమెరికన్ ప్రెసిడెంట్కి సూటిగా స్పష్టంగా వారి కళ్ళల్లోకి చూస్తూ నాటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు సమాధానం చెప్పగలిగారు.
సార్.
వాస్తవంగా ఈనాటితో పోల్చి చూస్తే ఆ రోజు ఇంకా భారతదేశం ఇవాళ ఉన్నట్టు స్థాయిలో లేదు. ఇవాళ ప్రపంచ ఆర్థిక రంగంలో కానీ, ఇన్నోవేషన్స్లో కానీ, ఫుడ్ సెక్యూరిటీ విషయంలో కానీ, నాలెడ్జ్ ఎకానమీ పరంగా కానీ, అదే సందర్భంలో మిలిటరీ ఫోర్స్ పరంగా కానీ చూసుకున్నా కూడా భారతదేశం ఇవాళ ప్రపంచంలో ఉన్న మొదటి నాలుగైదు బలవంతమైన దేశాల్లో ఒకటి.
అవును.
అటువంటి భారతదేశాన్ని ఆయన నేను ఆదేశించాను అని చెప్పని చెప్పడం నూటికి నూరు పాళ్ళు భారతదేశ కోణం నుంచి చూస్తే ఆక్షేపణీయమైన స్టేట్మెంట్ అది. సహజంగా ఇందాక నేను చెప్పింది అదే, దేవుడు ఆదేశిస్తే భక్తుడు పాటించటం వేరు, కానీ ఇక్కడ దేవుడు భక్తుడు అనేది ఒక ఎమోషనల్ కనెక్టివిటీ.
సార్.
అది నిజంగా దేవుడు ఆదేశించాడా, భక్తుడు పాటించాడా అంటే భక్తుడుకున్న విశ్వాసం అది అంతవరకే. కానీ ఇక్కడ అమెరికా అనేది ఒక దేశం, భారతదేశం అనేది ఒక దేశం, రెండు ఫిజికల్గా కళ్ళ ముందు కనిపిస్తున్న వాస్తవం. భారతదేశం తన సమగ్రత దృష్ట్యా, తన సార్వభౌమత్వాన్ని కాపాడుకునే దృష్ట్యా, తన ప్రజల క్షేమం దృష్ట్యా, తన హక్కులను కాపాడుకోవటం కోసం తను యాక్ట్ చేస్తుంది.
సార్.
ఏ స్టేజ్లో కూడా వేరే దేశపు మధ్య మధ్యవర్తిత్వాన్ని బాహాటంగా భారతదేశం ఈరోజు దాకా అంగీకరించాల.
అవును.
వాస్తవంగా కార్గిల్ యుద్ధం జరిగిన సందర్భాల్లో కూడా ఆనాటి పాకిస్తాన్ ప్రధానమంత్రి నవాజ్ షరీఫ్ గారు అమెరికాని అప్రోచ్ అయ్యారు.
సార్.
ఆ రోజు కూడా అమెరికన్ ప్రభుత్వం వాజ్పేయి గారితోటి మాట్లాడి పాకిస్తాన్ తరపున భారతదేశపు గౌరవం తగ్గని పరిస్థితుల్లోనే ఆ రోజు నా వాజ్పేయి గారు కూడా ఒక స్టే స్టేజ్ తర్వాత సంయమనం పాటించారు కార్గిల్ విమోచనం జరిగిన తర్వాత. ఈరోజు కూడా భారత సైన్యం వారు ప్రదర్శించిన పోరాట పంద, అలాగే ప్రభుత్వం సైన్యానికి ఇచ్చిన స్వేచ్ఛ, పాకిస్తాన్లో పాకిస్తాన్ గడ్డ మీద పాకిస్తాన్ సైన్యాన్ని, ఎయిర్ ఫోర్స్ని, అలాగే పాకిస్తాన్ ఉగ్రమూకల కీలక స్థావరాల్ని దెబ్బకొట్టిన సైన్యం నైతికతని, వారి పో పోరాట పందాన్ని, అలాగే భారతదేశపు పౌర సమాజం ఈ క్రాస్ బోర్డర్ టెర్రరిస్టుకి కొన్ని దశాబ్దాలుగా అమాయకులు ఎన్నో సందర్భాలు బలవుతున్న నేపథ్యంలో వీళ్ళందరూ కలిసి తీసుకున్న నిర్ణయం ఇవాళ పాకిస్తాన్ మీద స్ట్రైకింగ్ అనేది, operation sindoor అనేది.
సార్.
అటువంటి సింధూర్ని వ్యాపారం లాంటి ఒక ఇష్యూతో ముడిపెట్టి వ్యవహారం చేయడం అనేది ఆక్షేపణీయం. ఇక్కడ ఒక అంశం గుర్తుంచుకోవాలి. మనందరం హైదరాబాద్ నగరంలో ఉంటున్నాం.
హైదరాబాద్ నగరంలో మనకి ప్రతిరోజు ఇక్కడున్న కోటి మంది జనాభాకి కూరగాయలు కావాలి, పాలు కావాలి, గ్రాసరీస్ కావాలి, ఫ్రూట్స్ కావాలి, వాటర్ కావాలి. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? హైదరాబాద్ నగరంలో తయా ఉత్పత్తి అవుతున్నాయి కాదే.
అవును.
హైదరాబాద్ నగరం బయట నుంచి వాటిని హైదరాబాద్ నగరానికి ప్రతిరోజు అవి పండించిన రైతులు, అవి ఉత్ప వాటిని ఉత్పత్తి చేసే ఉత్పత్తిదారులు సప్లై చేస్తారు.
అవును.
మరి మేం కొంటున్నాం కాబట్టి మీరు మా కింద కట్టుబానిసలుగా ఉండాలి అని చెప్పని వాళ్ళందరినీ నిర్దేశించి శాసించటానికి ఆస్కారం ఉందా?
లేదు.
ఇక్కడ లేదు. మేము మిమ్మల్ని హైదరాబాద్ నగరంలో ఎంటర్ కానీయకుండా ఒక వారం పది రోజుల పాటు బ్యాన్ చేస్తున్నాము, మీరు ప్రతిరోజు వచ్చి మా కాళ్ళకి నమస్కారం చేయాలని చెప్పని బెదిరించడానికి ఆస్కారం ఉందా?
లేదు సార్.
ఆపేస్తారు. నువ్వే ఆపుతావు రావద్దు అని చెప్పని. నెక్స్ట్ సెకండ్ నుంచి నీకు ఇవన్నీ అవసరమేగా.
అవును.
అంటే ఉత్పత్తిదారుడికి వినియోగదారుడికి మధ్య అవసరాల రీత్యా సంబంధాలు ఉంటాయి.
అవును.
ఇరువురికి విన్ విన్ సిచ్యుయేషను. అతను పండిస్తూ ఉన్నాడు, నువ్వు వినియోగిస్తున్నావు. పండించటం అతనికి అవసరం, వినియోగించడం నీకు అవసరం. ఇక్కడ నువ్వేదో తనకు అదనపు మెహర్బానీ చేయటంలా, తను నీకు అదనపు మెహర్బానీ చేయటంలా. ఇవాళ వాణిజ్యం అనేది కూడా దేశాల మధ్య కూడా ఇరువురు మధ్య ఇచ్చిపుచ్చుకునే దూరంలో వాణిజ్యం జరుగుద్ది, అవసరాల రీత్యా వాణిజ్యం జరుగుద్ది.
సార్ అవును.
ఉత్పత్తిదారుడు తన ఉత్పత్తిని అమ్ముకోవటానికి మార్కెట్ కావాలి, ఆ మార్కెట్లో ఉన్న కన్జ్యూమర్కి ఆ ప్రోడక్ట్ కావాలి. అంతేగాని నీ ప్రోడక్ట్ నా దేశానికి రాణిస్తున్నా కాబట్టి నేను నీకు మెహర్బానీ చేస్తున్నా అని చెప్పని ఏ దేశం ఇంకే దేశాన్ని బెదిరించడానికి ఆస్కారం లేదు.
అవును.
మొన్నటి వరకు అమెరికా చైనాల మధ్య ఒక రకమైన ఇగో క్లాష్ నడిచింది. రెండు వందల నలభై ఐదు శాతానికి పన్నులు పెంచుకుంటూ వెళ్ళారు, సుంకాలు పెంచుకుంటూ వెళ్ళారు.
అవును.
అవసరాలు రీత్యా ఇవాళ ఎందుకు తగ్గారు? ఎవరు తగ్గమంటే తగ్గారు? ఒక రెండు వారాలు మూడు వారాలు గడిచేటప్పటికి తత్వం బోధపడుతుంది, సహజం అది.
సార్.
ఇవాళ చైనా ఉత్పత్తులు అమెరికాకి ఎంత అవసరమో అమెరికన్ మార్కెట్ చైనాకి అంతే అవసరం. అదే సందర్భంలో ఇవాళ అమెరికాతో భారతదేశం వాణిజ్యం అయినా, భారతదేశంతో అమెరికా వాణిజ్యం అయినా అవసరాల రీత్యా అమెరికా నుంచి ఒక ఉత్పత్తి భారతదేశానికి వస్తే భారతదేశం నుంచి ఇంకొక ఉత్పత్తి అమెరికాకు వెళ్తుంది.
అవును.
ఇక్కడ ఈ సమాజానికి అమెరికా నుంచి దిగుమతులు ఎంత ప్రాధాన్యతో, భారతదేశం నుంచి జరిగే ఎగుమతులు అమెరికన్ సమాజానికి అంతే ప్రాధాన్యత. అంతేగాని ఇక్కడ ఎవరెవరికో అన్ఈవెన్ ఫేవరిజం చేయటంలా దాని మాటున నీ ప్రోడక్ట్ నా సమాజంలో అమ్ముతున్నావు కాబట్టి నేను నీతో ట్రేడ్ టైస్ కట్టేసుకుంటా, నువ్వు నా కట్టుబానిసలాగా ఉండాలి అని చెప్పని ఏ దేశం ఇంకొక దేశాన్ని శాసించలేదు. ఒకవేళ అలా శాసించే ప్రయత్నం చేస్తే వెన్నెముక లేని దేశాలు ఏవైనా తలగ్గొచ్చేమో కానీ భారతదేశం లాంటి సమర్థవంతమైన ప్రజాస్వామ్య దేశం, నూట నలభై కోట్ల మంది జనాభా కలిగిన దేశం, ఇవాళ fifth largest economy, fourth largest army, ఇవాళ ఇంకెవరికో తలగ్గుతుంది అని చెప్పని ఎలా లెక్కేసుకుంటారు?
సార్
అసలు ఆ విధమైన అంచనాకి రావటం, ప్రచారం చేసుకోవటం అనేది
అంటే trump అసలు ఆ వ్యాఖ్యల్ని చేయడాన్ని ఎలా చూడాలి సార్ మనం?
Politically immatured.
Okay
నేనైతే నిర్మోహ నిర్మోహటంగా చెప్తా అది.
సార్.
అంటే ఆయన స్థాయికి, ఆయన ఉన్న హోదాకి తగని స్టేట్మెంట్ అది. అదే సందర్భంలో ఇవాళ ప్రపంచంలో భారతదేశపు ఉనికిని, ఔన్నత్యాన్ని గుర్తించలేని ఒక రకమైన ఒక రకమైన అమాయకత్వంతో చేసిన స్టేట్మెంట్ అది. ఇప్పుడు నిన్నటి వరకు చైనాని ఒక కేజీలో పెట్టి కట్టేయగలను అని చెప్పని అనుకున్నారు. ఇవాళ కట్టేయగలిగారా? అదే చైనాతో కలిసి కూర్చొని మాట్లాడుకొని ఇష్యూస్ రిజాల్వ్ చేసుకొని ముప్పై పర్సెంట్కి చైనా ప్రోడక్ట్స్ మీద సుంకాలని వాళ్ళు తగ్గించుకొని, పది పర్సెంట్కి అమెరికా ప్రోడక్ట్ ప్రోడక్ట్స్ మీద సుంకాలని చైనా తగ్గించుకొని, ఇరువురు కూడా మళ్ళీ కలిసి ప్రయాణం చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు కదా. సేమ్ భారతదేశం విషయంలో కూడా అదే అప్లై అవుద్ది.
ఓకే.
అంతేగాని దీని ప్రాతిపదికగా భారతదేశం సరెండర్ అవుతుంది అని అంటే భారతదేశపు సమాజపు తత్వం గురించి, ప్రభుత్వాల గురించి, ఇక్కడ ప్రజాస్వామ్యం గురించి, ఇక్కడ ప్రభుత్వాలు భారతదేశం విషయంలో పాటించే ఆత్మగౌరవం విషయంలో అవగాహన ఉన్న మరే ఇతర పాలకులు కూడా ఆ విధమైన స్టేట్మెంట్లు ఇవ్వరు.
మోదీ గారు కూడా మాకు ఎవరి మధ్యవర్తిత్వం అవసరం లేదు అంటూ ఆయన కుండబద్దలు కొట్టి చెప్పారు.
గతం నుంచి కూడా పాకిస్తాను కాశ్మీర్ విషయంలో ఐక్యరాజ్య సమితి ఇన్వాల్వ్ అవ్వాలి అని చెప్పని ప్రయత్నాలు చేస్తున్న సందర్భంలో ఐక్యరాజ్య సమితిలో చర్చించాలి, వేరే దేశాలు మీడియేషన్ చేయాలి అని చెప్పని చర్చించిన చర్చించిన సందర్భంలో కూడా భారతదేశం మొదటి నుంచి కూడా కాశ్మీర్ అనేది మా ఇంటర్నల్ ఎఫైర్, పరాయి దేశస్తుల ప్రమేయాన్ని మేము అంగీకరించమని చెప్పని చెప్పారు.
అవును.
ఇవాళ కూడా భారతదేశపు విదేశీ విధానం అదే. అంతేగాని ఇవాళ వాణిజ్యం కోసం ఇంకొక దానికోసం ఇంకొక దానికోసము తన ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టుకోవాల్సిన స్థితిలో భారతదేశం ఏనాడు లేదు, ఇప్పుడు అసలు ఉండదు.
Okay okay sir, thank you so much.